హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మనం నిజంగా పచ్చని వాతావరణం పల్లెటూరులో ఇలాంటి ఆహ్లాదకరమైన వీడియోని అయితే మీరు ఎప్పుడు చూసుండరు. అంత మంచి వీడియో అండి. అలానే మనం రాజుల కాలం నాటి బావి, ఇంకా పల్లెటూరులో ఉండే అద్భుతమైన అద్భుతాలు ఎన్నో ఈ వీడియోలో నేను చిత్రీకరించాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూసండి, వీడియో కంటిన్యూ అవుతుంది. ఓకేనా, బాయ్. బావి ఎప్పుడుదో కదండి, మరి ఇంకా ఏం కనిపించలేదు. కానీ ఇంకా దాని ఆనవాళ్ళు మనకి ఎలా ఉందో చూసారా? రాజుల కాలం అందుకే రాళ్ళు అవి కూడా మీకు కంపల్సరీ గుర్తుంటారు కదా. ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా మనకి చూడు ఎంత కష్ట జీవండి, జీవి అంటే జీవి ప్రాణం ఉంటుంది కానీ అసలు చూపియండి పడిపోతుంది.
ఇలా చూడు బాబా,
చూసారా, దూరం నుంచి చూస్తుంటే ఈ నేరేడు పళ్ళు గుచ్చి పెట్టినట్టు ఉంది కదా.
చూసా, దించమంటే దూకేమంటున్నాడు మా చిన్నల్లుడు. పెద్దల్లుడు అయితే
చూసారా, తల్లి కూతురు ఒకలాగే ఉన్నారు. అందులో తల్లి ఎవరో తెలియదు, పిల్ల ఎవరో తెలియదు.
చెప్పాను కదా మా అక్క వాళ్ళ పాప అనేసి, వాళ్ళ ఆయన అయితే కనుక ఇక్కడ సేమ్ చేస్తాడు. అంటే కా సేమ్ చేయడం అంటే ఇన్ని ఎకరాలని కౌలుకి తీసుకుని అలా అదే కౌలుకి తీసుకుంటారు కదా, దాన్ని ఏమంటారో తెలీదు, అలా తీసుకున్నాడు. ఈ ప్లేస్ అంతా కూడా ఇక్కడ అదే అన్నమాట. అయితే గేదెలు అయితే కనుక ఇక్కడ చూడండి, ఒక ఆవు ఒక గేదె కూడా వాళ్ళు సొంతంగా తీసుకుని ఇది చూ ఈ గేదెల్ని మేపుకుంటూ అలానే సేను కూడా చేసుకుంటున్నారు అన్నమాట. డైలీ పాలు వ్యాపారం కూడా చేస్తారు, గేదెలు ఉన్నాయి కాబట్టి. ఆవు దూడ మొన్నే ఇది ఏటంటారు పొర్లింది అంటారు కదా, అలా మొన్నే పొర్లింది, ఈనింది ఈనింది ఓకే ఓకే మొన్నే ఈనింది.
పొర్లుతం కాదు, ఈనింది.
రెండాటికి ఎంత చక్కగా వీటిని అయితే సెట్ చేశారో చూడండి, అవి బయటికి ఎక్కడికి వెళ్ళిపోకుండాను.
ఇది గేదె పిల్ల, అది ఆవు పిల్ల.
అక్కడ చూసాం కదా మనం గేదె ఆవును, ఇది దూడ, ఇదేమో ఆవు దూడ. ఇలా భలే ఉంది కదా, అంచకు మంచిగా సెట్ చేశారు. ఏదైనా పల్లెటూరులో ఉండే ఈ ఆహ్లాదం ఎక్కడా కనిపించదు మనకి. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే కోతలు అయ్యాయి కాబట్టి మనకి ఇంకేం లేదు, ఓపెన్ ప్లేస్లా కనిపిస్తుంది అన్నమాట. చూసారా, ఇది మాట్లాడుతుంది, అది హాయ్ అంటుంది. మామిడికాయలు అన్నీ అయిపోయినాయి అంటలు అయితే చాలా ఎక్కువ కన్ ఎక్కువ ఉండే అన్నమాట చెట్టు నిండా ఒకసారి వచ్చినప్పుడు. అందుకనేసి సేలోకి అయితే తీసుకొచ్చారు. ఈ చెట్టుకు కూడా అన్నీ కూడా తీసుకొస్తారు. లేవు కాయలు అయితే కనుక మనకి. అక్కడ దూరం చూడండి, మా చిన్నప్పుడు అయితే ఇక్కడ ఎక్కువ వచ్చేటోళ్ళం. ఎందుకంటే మా పెద్దక్కోళ్ళు అత్తగారు ఊరు కదా, దానివల్ల ఏంటంటే మా పెద్దక్క ఎప్పుడు మా పెద్ద బావ ఎండాకాలం సెలవులకి ఇక్కడికి వచ్చి మామిడికాయలు తాటికాయలు ముంజు చెట్లకి తెగ తీసుకెళ్ళేవారు. ఎంత బాగుండేదో నిజంగా. నాకు ఇది చూస్తుంటే మళ్ళీ అదే గుర్తుకొస్తున్నాయి ఆ రోజులు. మా బావ లేడు, మా అక్క కూడా లేరు. ఇక్కడ మనకి రెండు కాయలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ కాయలు అయితే కోసుకుందాం. ఇంకెక్కువ కాయలు అయితే లేవు. చూడండి కనిపించాయా? ఇప్పుడు రోజుల్లో సెలవులకైతే బీచ్లు, పార్కులు, ఏ వేరే వేరే చోట్ల వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళినా అంత ఆనందం అనిపించట్లేదు, ఎందుకంటే ఎటు చూసినా భయంకరంగా ఉంటుంది. కానీ ఇలాంటి ప్లేసుల్లో అయితే చాలా చాలా ఫ్రీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. గడ్డి పాలది ఒక మేమిద్దరం ముందు వచ్చేసాం, తర్వాత ఇగో మా అక్కల రెండో పాప అన్నమాట. ఇద్దరు అమ్మాయిలే చెప్పాను కదా. ఇక్కడైతే మీరు చూసారు కదా దుంప తోట అండి, మీకు తెలిసే ఉంటుంది. ఈ దుంపలు అయితే కనుక మనము ఏం తయారు చేస్తామంటే సగ్గుబియ్యం తయారు చేస్తాం కదా, ఆ దుంప తోటనైతే ఇక్కడ వేసాం. ఉంది ఈ ప్లేస్ అంతా కూడాను చక్కగా మంచిగా తాటి చెట్లు, ఇంకా పొలాలంటేనే ఇంకా పచ్చగా భలే ఉంటుందండి. ఈ ఊరైతే నాకు భలే ఇష్టం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా పామాయిల్ తోట అనమాట. చూడండి, ఈ చివరి నుంచి రోడ్డు ఉంది కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తం అంతా పామాయిల్ తోట అనమాట. ఇక్కడ మా బావ వాళ్ళ సేను ఉంది కదా, వాళ్ళ సేను దగ్గర, అదే తీసుకున్న సేను ఉంది కదా, వాళ్ళ సేను దగ్గరే పక్కనే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా వెళ్తున్నారు. మీకు పామాయిల్ కాయలు, పామాయిల్ తోట అంటే పామాయిల్ నూనె, వంట నూనె ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ నూనె అనమాట. ఇక్కడ నేను పడిపోతానేమో అనిపించేస్తుంది, దిగుతున్నాను అయినా కానీ ఎత్తుగా ఉంది కదా. పామాయిల్ కాయలు చూపిస్తానన్నాను కదా. ఇక ఫ్రెండ్స్ చూసారా, ఇవి ఇంకా చాలా ఎదగాలన్నమాట. ఇంకా పెద్దగా ఎదిగి రెడ్ కలర్గా వస్తాయి. ఇగో
ఇదేనా మనకి ఆయిల్ తయారయ్యేది?
చూసారా, దూరం నుంచి వస్తుంటే నేను నేరేడు పళ్ళు గుచ్చి పెట్టినట్టు ఉంది కదా.
సేమ్ అలానే ఉంది.
చూడండి మొత్తం చెట్టు అంతా కూడా ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
పాడైతే ఎంత కోసినా రావట్లేదు, మనం కట్ చేయలేము ఇప్పుడు.
ఇదిగో మొత్తం కూడా, ఇదిగో ఇదిగో చూసారు కదా, ఇదిగో చూడండి,
ఇక్కడ ఈ ఊర్లో ఎక్కువగా వస్తున్నాడు వస్తున్నాడు మా బావ వస్తున్నాడు అని చూపి బుజ్జి.
ఇదిగో చూసారు కదా ఎలా ఉన్నాయో చూసారా.
గడ్డి
ఇది ఇదిగో ఇది ఇంకా చాలా పెద్దది అవుతుంది, రెడ్ కలర్గా వస్తుంది అనమాట.
చిన్నప్పుడు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది బద్దలు కొట్టుకుని దీంట్లో కొబ్బరి గుంజి తినేవాళ్ళు.
చూపేసావేటి?
మీకు బాగా గుర్తుందా?
ఏ చూపి చూపి
నిజంగా అది రెడ్ కలర్ అయిన తర్వాత అది బండరాయి మీద వేసి కొట్టి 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 అదర కొడితేనే కానీ పగిలి కాదు.
చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే బాగా కొట్టి చిన్న పప్పు ఉంటది దీంట్లో, అది తీసుకుని తినేవాళ్ళు అప్పుడు స్కూల్లో.
చిన్నది కొబ్బరికాయలు లోపల కొబ్బరికాయలో ఉండేది, దాంట్లో తెలీదు.
ఇప్పుడైతే చాలా మందికి తెలియదు. తెలియదు.
నువ్వు చెప్పు.
ఆ ఫ్రెండ్స్ చూసారా, అదిగో మా బావగారు గడ్డికి వెళ్ళారు ఎదరికి. బాగా మేము వెళ్దాం అనుకునేటప్పటికే కోసుకుని వచ్చేస్తున్నారు.
బాగా కష్టజీవండి. ఒక పక్కన ఇలా కౌలుకి సేమ్ చేస్తానే, మరో పక్కనే ఒక ఆవు గేదె కనుక్కొని దాంతో కూడా మెయింటైన్ చేస్తున్నారు. గ్రేట్ కదా. ఆ గడ్డి మోపు తెచ్చేదేమో మా పెద్దల్లుడు, అక్కడ నుంచి స్టైల్ గా ఉన్నాడు చూడండి మా చిన్నల్లుడు.
చూసారా ఫ్రెండ్స్, దోళ్ళకి కూడా గడ్డి ఆ పైన తీసి వేసారనమాట మా బావ.
ఈయన మా పెద్దల్లుడు అండి, ఈయనేమో మా చిన్నల్లుడు. పెద్దల్లుడు అయితే మా ఆశ, చిన్నల్లుడు అయితే ఊరం క్లాసు.
క్లాస్
ఓకే ఓకే, ఊరమాస అంటున్నాను కాదు, క్లాస్ అసలు ఇలా యూట్యూబ్ లో అయితే అసలు కనిపించడు.
ఊరమాసం
చూడు ఎంత కష్ట జీవండి, జీవ అంటే జీవే, ప్రాణం ఉంటది కానీ అసలు చూపి అంటే ఏం పడిపోలే ఎవరు.
ఇలా చూడు బాబా.
ఒక పక్కన ఈ రోజుల్లో అలాగా చూడండి ఎంత అఫీషియల్ గా ఉండడానికి చూస్తారు, కానీ ఈ అబ్బాయి అయితే గ్రేట్. జంట ఎలా ఉన్నది అనేది కింద కామెంట్ చేయండి, మీకు ఇంకో జంట కూడా చూపిస్తాను. చిన్న ఏం చేస్తున్నావమ్మా? దేనికది గింజి? గేదెకి గింజి, గేదెకి తౌడు కలుపుతున్నాడు. దూలకి దూలక భలే తయారు చేశారు కదా. ఇక్కడైతే మనకి ఇది ఎంత నీట్గా చూడు, వాటికి కూడా సేఫ్టీగా ఉండడం కోసం ఎండ తగలకుండా, మళ్ళీ అవి బయటకు ఎక్కడికి వెళ్ళిపోకుండా మంచిగా ఒక రూము <laughs> ఏదైనా ప్రేమ. ఓకే ఓకే, దానా దానా కలుపుతున్నాడు. ఫస్ట్ అయితే కొడుగు వేసాడు. చెప్పు కుమారు. ఇప్పుడైతే మొక్కజొన్న మొక్కజొన్న, గోధుమ పిండి, కొడుగు ఈ మూడు వేసి కలిపి. మా అమ్మాయి కంటే గేదెల్ని తోటని ఎక్కువ ప్రేమిస్తాడు మరి మా అల్లుడు. అంత కష్టజీవి. ఈ రోజుల్లో ఎవరైనా హై క్లాస్గా ఉండడానికి చూస్తున్నారు కానీ ఇలాగా ఇలాంటి పనులు చేయడానికి ఎవరు చూడరు కదా. ఎంత ఓపికగా చేసుకుంటాడో పని అంతా కూడా. అలా అని ఫ్యామిలీని నిర్లక్ష్యం అస్సలు చేయడు. పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాడో తెలుసా. ఎప్పటి నుండి ఇక్కడికి రావాలనుకుంటున్నానో టైం కుదరలేదు. నిన్నైతే కనుక ప్రేయర్ పెట్టించుకున్నారు, ఆ విధంగా వచ్చానన్నమాట. ఇంకొచ్చి మొత్తం అన్నీ చూద్దామనేసి, లేకపోతే ఎండాకాలాన్ని పిల్లల్ని సెలవులకు పంపియు, అప్పుడైతే ఇదంతా మంచిగా ప్రతి ఈ చెట్టు అంతా మామిడి పళ్ళే ఉంటుంది, భలే ఉన్ను అప్పుడు తీసుకుని ఉంటే కనుక. ముందు మామిడికాయ కొడుతున్నాడు మా చిన్నల్లుడు చూడండి. మామిడికాయలు అక్కడ మీకు కనిపించి చూపించాను కదా, రెండు మామిడికాయలు మా చిన్నల్లుడు. ఆ చెట్టుకైతే కాయలు అస్సలు లేవు, ఒక మూడు కాయలు అయితే ఉన్నాయి. దాన్ని అయితే మా చిన్నల్లుడు కర్రతో కొడుతున్నాడు, పడతాయో లేదో చూద్దాం మరి. అసలు భలే ఉంటది కదండి. మీకు ఎలా ఉందో, నాకైతే వచ్చినందుకు భలే హ్యాపీగా ఉంది. ఇదైతే బంగారుపల్లి మామిడి చెట్టు, అక్కడక్కడ ఉన్నాయి. అద్దుగా మనకి కాయ పడ్డది. అంతేనండి, ఇంకా కొట్టారంటే పడాల్సిందే. మామిడి చెట్టుకి మామిడికాయలు అయితే కొంచెంగా ఉన్నాయి, ఇంకెన్నో కన్నీ కోద్దామనేసి చెట్టు ఎక్కడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇద్దరు కూడా. <laughs> భలే సందడిగా ఉంటుంది కదా, నాకైతే అలానే ఉంది. పిల్లలు కూడా వద్దాం అనేసి అన్నారు. చెట్టు ఎక్కడానికి కాయలు కోయడానికి మా పిల్లలు ఇద్దరు కష్టాలు చూడండి. వామ్మో, ఏమైనా పాములు ఉంటాయేమో నాకైతే భయంగా ఉంది.
సరదాగా వీడియో తీసుకుంటే కామెడీగా.
చున్నీ వేసి భలే చూసావా, ఎలాగైనా మా ఆంటీ కోసివ్వాలి కాయలు అనేసి ఎంత కష్టపడి చెట్టు ఎక్కుతుందో పాపం. దానికోసమైనా మీరు ఒక లైక్ చేయాలి. అమ్మాయిలు ఇలా చెట్టు ఎక్కడం అనేది మామూలు విషయం కాదు. చూసారా ఏ సాధించింది, మరి అలానే ఉంటది. ఏదైనా అనుకుంటే కంపల్సరీ జరగాల్సిందే. ఆడపిల్లల్ని సింపుల్గా చూడకూడదు, మంచిగా అంత చెట్టు చూడండి ఎంత అలా ఆయనకి ఇచ్చింది కాయలు అయితే కనుక. వావ్ భలే ఉన్నాయి కదా.
పడిపోయినట్టున్నా
చూడు ఇందాక ఎక్కేటప్పుడు కష్టపడింది కానీ ఇప్పుడు ఎలా దిగుతుందో ఒకసారి చూసేయండి. మరి అలానే ఉంటుంది అల్లుడు అంటే. ఇలాంటివి చేసేటప్పుడు భలే సరదాగా ఉంటుంది కదా. నాకైతే ఇంకెప్పుడు మా చిన్నప్పుడు రోజుల్లోకి వెళ్ళిపోతుంటాను. ఎత్తుకుని దించరా, వెళ్ళండి.
దూకేనా?
<laughs> చూసా దించమంటే దూకేమంటున్నాడు మా చిన్నల్లుడు. పెద్దల్లుడు అయితే మంచిగా <laughs> అయ్య బాబోయ్.
నేనంటే మా బాధ
చెప్పాను కదా పెద్దల్లుడు మాసు, చిన్నల్లుడు క్లాస్ మూలాన్ని మా చిన్న పాపనైతే దించట్లేదు పాపం. ఉయ్యాలు ఊగుతుంది పిల్ల. <laughs> చూసారు కదా దాని హ్యాపీనెస్. నేను కూడా ఒకసారి ఉయ్యాలు ఊగొస్తాను, ఒకసారి చూద్దాం. అక్కడి నుంచే ఎక్కే.
ఇక్కడ ఇచ్చే.
అలా ఊగుతున్నారు తల్లి కూతుర్లు. వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు అన్నమాట.
ఏంది చెప్తాను
చూసారా, తల్లి కూతుర్లు ఒకలాగే ఉన్నారు. అందులో తల్లి ఎవరో తెలియదు, పిల్ల ఎవరో తెలియదు.
అంతే మరి, ఆనందానికి తల్లి పిల్ల తేడా లేదు. నువ్వు ఊగుతావా? ఒకరి తర్వాత ఒకరు భలే. ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేసి మేము ఎంజాయ్ చేస్తున్నాం. ఎవరైనా చూస్తే నవ్వుతారు కదా. చెల్లి అక్కలా అనిపిస్తుంది కదా మీకైతే. ఇరుపదే ఇరుపనిలే. ఇంకొక జంట వస్తుంది చూడండి ఒకసారి.
రాజేష్ తప్పు పోతున్నారు ఒకసారి కూడా పనులు. ఇలా రా.
చిన్నపిల్లల్ని తీసుకుని మరీ వచ్చేస్తుంది తినైతే కనుక మా తమ్ముడు భార్య. ఫోటో తీనా చూసా, చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చేసింది. అంటే మేము మా బావ వాళ్ళ మా అన్న వాళ్ళ సేన్ అనేసి తిను వచ్చేసింది. అలా ఆవిడేమో ఉయ్యాలు ఊగుతుంటే మా తమ్ముడు ఫోటో తీసుకుంటున్నాడు జ్ఞాపకంగా. ఒక మంచి ప్లేస్ అంట తీసుకెళ్తున్నాడు, రాక్క చూపిద్ది కానీ అనేసి వెళ్దాం. మరి ఏటో తెలియదు నాకు.
ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఇందులో నీళ్ళు మంచినీళ్ళు తాగేవారు ఊళ్ళో వచ్చి
ఆహా, అంటే మన అమ్మమ్మలు తాతయ్యలు కాలంలోనంటే ఇక్కడ నుండి నీళ్ళు పట్టుకుని ఇయ్యే తాగేవారంట వాటర్.
తాడు పట్టుకొని నీళ్ళు పట్టుకుని
ఇప్పటికీ నుయ్యిగా మనకి చూసారు ఎంత బాగుందో. అంటే బాగుండడం అంటే ఏం బాగాలేదులే.
బావి కూలిపోయింది, బావి కూలిపోయింది.
అందులో పెట్టకు నీరు, అందులో పెట్టకు.
ఆహా, బావి ఎప్పుడుదో కదండి, మరి ఇంకా ఏం కనిపించలేదు. కానీ ఇంకా దాని ఆనవాళ్ళు మనకి ఎలా ఉందో చూసారా.
రాజుల కాలం నాటిది అన్ని.
రాజుల కాలం, అందుకే ఆ రాళ్ళు అవి కూడా మీకు కంపల్సరీ గుర్తుంటది కదా. ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా మనకి ఏంటంటే ఎర్రమట్టి, గేవలే గేవలే ఇది ఎక్కువ ఉంటుంది. పొలాలండి ఇక్కడ అన్ని పచ్చని పొలాలు, జీడి మామిడి తోటలు ఇవే ఎక్కువ ఉంటాయి అన్నమాట.
బాయ్.
ఇదండి వీడియో. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. మేము ఇంకా కనుక అసలు మేము చేలోకి వెళ్ళిందే ఇలా ఈత పళ్ళు కోసుకుందాం అనేసి, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఈత పళ్ళు లేవు, ఎవరో కోసేసుకున్నారు. ఎవరు ఊరుకుంటారండి, ఇంత మంచి ఈత పండు దొరికేదే ఈ సమ్మర్లో, అందులోనూ చాలా అరుదుగా. కాబట్టి ఇలా పల్లెటూరులో అయితే ముందే కోసేసుకుంటారు, ఎవరు అడ్డు చేయరు కాబట్టి. ఇంకా ఈత పళ్ళు అయితే లేవు. ఇంకా సరదాగా మంచిగా ఎంజాయ్ చేసామని మేము అనుకుంటున్నాం. మరి మీకు ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఫాలో చేయండి ప్లీజ్. కష్టపడి చేసిన వీడియోకి మీరు ఇచ్చే లైక్ ద్వారా మంచి బూస్ట్ అందించిన వాళ్ళు అవుతారు. ఇంక ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Bye friends.